అల్లూరి జిల్లా లక్కారం పివిటిజి గిరిజనులు ఆవేదన. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం కీటముల పంచాయతీ లక్కారం గ్రామంలో స్కూల్, అంగన్వాడీ సెంటర్, సరైన రహదారి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. మా గ్రామంలో సుమారుగా మూడు వందల కుటుంబాల వరకు జీవిస్తున్నాం. గ్రామ జనాభా రెండు వందల ఎనభై మంది దాకా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి బాట మా గ్రామంలో జరగట్లేదు. అధికారులకు దరఖాస్తులు ఎన్నో ఇచ్చాము, కానీ ఎటువంటి ఫలితం లేదంటూ గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా మా గ్రామానికి అధికారులు తగిన న్యాయం చేయాలని కోరుతున్నారు. దీనిపై స్పందించిన పంచాయతీ సర్పంచ్ గమ్మెల రమణమ్మ మాట్లాడుతూ, కిటుముల పంచాయతీ ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దు. ఇప్పటికే పంచాయతీలో అనేక గ్రామాల్లో సీసీ రోడ్డు, వాటర్ సమస్యలు ప్రభుత్వం ద్వారా పరిష్కరించాం. పంచాయతీలో కొన్ని మారుమూల గ్రామాల్లో సరైన రహదారి సౌకర్యం లేక సమస్యలు పరిష్కరించలేకపోతున్నాం. మీ సమస్యలన్నీ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ మంచి జరుగుతుందని భరోసా ఇచ్చి మీడియాతో మాట్లాడారు.
మీది ఏ పంచాయతమ్మా?
కిట్మూలు పంచాయతీ.
మండలం?
అవును, మండలం కదా, మండలం అంటే మాకు
చింతపల్లి మండలమా? పంచాయతీ చి- కిట్ముల. మ్మ్.
పంచాయతీ కిట్మూలి.
ఆ, కిట్ముల పంచాయతీ కాబట్టి అక్కడ ఎవరినైనా అడగలేదా మరి పెద్దలు లాంటి వాళ్ళని?
అడగలేదు. ఇలాగ నీలాంటి వారే ఇలాగ పొట్టులు తీసి పేర్లు మోసి ఎంతో పెట్టుకున్నారు. అరే తింటున్నారు, ఆమె చేస్తున్నారు.
ఆహా. మ్మ్. అంటే ఈ గ్రామంలో మీకు సీసీ రోడ్డు లేవు, ఏమీ లేవు కదా, మరి అడుగుతున్నారా?
ఏమీ లేవండి. అడుగుతున్నాం, ప్రెసిడెంట్తో ఒకళ్ళు కలుసుకుంటున్నాం, ఎంపీటీసీతో కలుసుకుంటున్నాం, చేస్తాము చే మేము అన్ని విధాలుగా మేము చూస్తాం, మాకు ఓట్లు వేస్తే అన్ని సేవ చేస్తామంటారు సార్. కానీ వాళ్ళు గెలిచినప్పుడు ఏదో విధంగా తర్వాత ఏదో ఒకటి చెప్పేస్తారంట, ఇంకా మమ్మల్ని పట్టించుకోరు పట్టించుకోరు మాకు.
పట్టించుకోరు. ఓకే,
దానివల్ల మన ఓట్లు వేసినా వేస్టే, ఓట్లు వేయకపోయినా వేస్టే, ఎవరన్నా మాకు పట్టింపు లేదు కదా, ఈ బాధలు ఎందుకండి అన్న కూడా మీకేం తమ్ముడు, మీకు ఇల్లు ఇస్తాం, సీసీ రోడ్లు ఇస్తాం, అన్నీ ఇస్తాం, మేము ఉండక మీకు ఏం భయం అంటారు. తర్వాతకి మాకు ఏదీ లేదు.
మర్చిపోతారు. ఉహు, ఏది లేదు. నీ పేరేంటి నాన్న?
ఏది నాగభూషణ్ పాంగి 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 నాగభూషణ్.
నీ ఇంటి పేరు? ఇంటి ఆ, పాంగి పాంగి నాగభూషణ.
అవును సార్.
ఉహుం. మరి మీ ప్రెసిడెంట్ ఎవరు?
కిట్ముల
అదే ఎవరు పేరేంటి?
పేరంటే నాకు తెలియదు సార్, అది తెలియదు తెలియదు సార్.
ఆహా, పేరు తెలీదా? మీ ప్రెసిడెంట్ తెలియదా? ఎంపీటీసీ
ఎం ఎంపీటీసీ కూడా తెలియదు సార్ నాకు, తెలియదు సార్ నాకు.
పేరు తెలీదు.
మా వాడు మా వాడు పెద్ద మనిషి ఉన్నాడు, అక్కడ కలుసుకుంటాడు.
ఆహా, అంటే
మా వాడు కూడా ఇంకా లెక్క చేయరు అనమాట.
ఆహా, వాళ్ళు కూడా లెక్క చేయరా?
ఆడుకు ఆడుకు లెక్క చేయరు. కాకపోతే ఇరవై నాలుగు గంటలతో వాళ్ళతో కలిసి ఉంటారు, కాకపోతే మా వాడు కూడా లెక్క చేయరు అనమాట.
ఉహుం. ఉహుం.
కాకపోతే ఓట్లు కానీ ఏది కానీ అన్నిటిగా మా వాడితో కలిసి మెలిసి ఉంటారు, కానీ ఇది ఇస్తాం అది ఇస్తామని మా వాడు కూడా లెక్క చేయరు. అలా అలాంటి పరిస్థితులు మా గ్రామాల్లో.
ఓకే, మరి ఇల్లులు శాంక్షన్ అయ్యాయా?
శాంక్షన్ అయ్యి మధ్య మధ్యలో ఆగిపోయినాయి మళ్ళీ.
ఉహుం, అంటే పిఎం జాన్మన్ గృహాలని శాంక్షన్ ప్రతి పీవీటీజీ వాడికి ఇవ్వాలని చెప్పేసి.
పీటీజీ పీటీజీ కోట ఒక ఇల్లు కూడా రాలేదు సార్, ఒక్కరు రాలేదు సార్.
ఒక ఇల్లు కూడా రాలేదా?
అప్పుడు ఈ జగన్ పరిపాలన ఇల్లు బేస్మెంట్లు ఒక పదిహేను పదహారు ఉన్నాయి, ఆగిపోయి సొంత డబ్బులతో ఒకటి మా వాడు స్టాఫ్ వేయించుకున్నాడు, ఇంకొకడేమో స్టాఫ్ వర్క్ వేయించుకొని సొంత డబ్బులతో వేసుకొని అలాగుండిపోయినారు.
అవి కూడా.
బిల్లులు ఏమి లేవు అక్కడ.
అవును, మరి అంటే ఇప్పుడు మీరు అడగలేదా వాళ్ళకి గృహ నిర్మాణ ఆఫీస్కి వెళ్ళి?
అడుగుతున్నా ఆఫీస్కి మా వాడు వెళ్తాడు సార్. వెళ్ళినా మరి అవ్వలేదురా, ఏం చేస్తాం, ఆగిపోతున్నా ఏం చేస్తున్నా అంటే కూడా మరి ఏం చేస్తాం, గవర్నమెంట్ ఇష్టం కదా, మరి ఏం చేస్తాం, అలాగ ఉండిపోవడమే. అప్పు అప్పులు ఇక్కడ అక్కడ అప్పులు చేసుకొని సంవత్సరం అలాగా చేసుకుంటాము. మళ్ళీ ఆ డల్లార్లు కట్టేయడమే. డబ్బులు ఒక ముప్పై వేలు నలభై వేలు అడుకుంటాం, మళ్ళీ డల్లార్లకి కష్టపడి మళ్ళీ కట్టుకుంటాం. అలా చేసుకొని చేసుకొని అలాగ ఉండిపోతున్నాం. మరి మా పరిస్థితులు మా బాధలు ఇలాంటివి సార్ మాకు.